Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి చిట్కాలు చూద్దామండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము పాలు కాంచుకుంటుంటాం కదా, ఇలా హై ఫ్లేమ్లో కాకుండా, హై ఫ్లేమ్లో అయితే పొంగు వచ్చేస్తుంది, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం. అలా కాకుండా ఒకవేళ హై ఫ్లేమ్లో పాలు పొంగు వచ్చేంత వరకు పెట్టుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి బాగా ఒక పాలు కాగిన తర్వాత కూడా ఒక 5 నిమిషాలు కాంచినామంటే చూడండి మీగడ అనేది ఇలా బాగా అట్టా అట్లా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మీగడ. ఇలా కాంచుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇవి తోడు పెట్టేసుకున్నామంటే పెరుగు చూపిస్తా చూడండి. పెరుగు అనేది పైన తెట్ట మాదిరి బాగా వస్తుందండి. అందుకోసం అనేసి పాలు కాంచుకునేటప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని పాలు బాగా కాంచుకోండి. మనం నెయ్యిని ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి మీగడ అనేది మనకు ఫ్రెష్గా దొరుకుతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోను. ఇప్పుడైతే ఇంకా సెకండ్ టిప్ చూద్దామండి. సెకండ్ టిప్ అయితే ఇది ఏంటంటే, మనము గాజువి సీసాలు కానీ లేదంటే ఏదైనా పచ్చళ్ళు వచ్చినటివి సీసాలు కానీ ఉంటాయి కదా, వాటికి ఇలా స్టిక్కర్ అనేది అతుక్కొని ఉంటుందండి. అది తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చూడండి చాలా గట్టిగా అతుక్కొని పోయి ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ స్టిక్కర్ని చాలా ఈజీగా రిమూవ్ చేయాలంటే ఒక గిన్నె తీసుకోవాలండి. అంటే మనమైతే ఏ సీసా అయితే తీసుకున్నామో ఆ సీసా మునిగేటట్టు ఒక గిన్నె తీసుకోవాలి. చూడండి దీంట్లో అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే స్టవ్ పైన నీళ్ళు పెట్టుకొని ఎక్కువ బాగా మసలు కాగబెట్టుకోవాలండి. ఆ నీళ్ళని ఈ గిన్నెలోకి పోసేసుకోవాలి. అంటే మనము ఇది మునిగేటట్టు అని చెప్పాను కదా, ఈ సీసా అనేది మునగాలండి. అలా పోసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసుకోవాలండి. బట్టలు ఉతికే సర్ఫ్, అది ఏదైనా పర్లేదు, సర్ఫ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం సీసా ఉంది కదా, ఈ సీసా దీంట్లో మునుగుతుంది కాబట్టి దీంట్లో పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా సీసాను పెట్టేసేసి దీన్ని ఒక 20 మినిట్స్ అలానే వదిలేసేయాలి. 20 మినిట్స్ తర్వాత మనం తీసి చూద్దామండి. చూడండి ఇలా తీసి చూసినామంటే స్టిక్కర్ అనేది కొద్దిగా అంటే బాగా నానేసి కొద్దిగా లూజ్ అయిపోతుంది. మనం అలా అంటే వచ్చేస్తుంది అనమాట. మనకు టైం ఉంటే ఇంకా 1 అవర్ అలా పెట్టేసినామంటే అసలు దాన్ని జిడ్డు కానీ, అంటే స్టిక్కర్ కింద గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ము ఏం అతుక్కోకుండా వచ్చేస్తుందండి. చూడండి చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనం అక్కడక్కడ గమ్ము అంటుకోయింది కదా, దాన్ని మనం అంట్లు తోమే పీస్ తోటి రుద్దేసినామంటే నీట్గా పోతుంది. చూడండి ఇప్పుడు కడిగిన తర్వాత ఎంత నీట్గా అయిపోయిందో, చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోను. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు.
ఇప్పుడు మనమైతే థర్డ్ టిప్ ఏంటంటే, ఇప్పుడు మనము మటన్ కానీ చికెన్ కానీ లేదంటే వెల్లుల్లి కానీ ఆనియన్స్ కానీ కట్ చేసినప్పుడు చేతులు అనేది స్మెల్ ఎంత సోప్తో కడిగినా కూడా స్మెల్ వస్తూనే ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే మనము చూడండి ఇలా వంట సోడా అండి, మనము వంట సోడా సోడా పొడి అంటాం కదా, ఆ వంట సోడా కొద్దిగా చేతిలో వేసుకొని ఇలా బాగా రుద్దుకోవాలండి. ఒక్కోసారి మనము ఫిష్ చేసినా లేదంటే ఎగ్స్ చేసినా కూడా చేతిలో స్మెల్ వస్తుంటాయండి. ఎక్కువగా మనం ఆనియన్స్ కట్ చేసినప్పుడు కూడా చేతిలో స్మెల్ వస్తుంటాయి. మనం వేటిని పట్టుకున్నా కూడా అదే స్మెల్ వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా వంట సోడాను బాగా రుద్దేసుకొని ఇప్పుడు చేతుల్ని వాష్ చేసుకోవాలండి. చేతుల్ని ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత అసలు స్మెల్ అనేది ఏమీ ఉండదు. ఇంకా చేతులు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా స్మూత్గా కూడా అవుతాయి. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మనము వంట సోడా రుద్దిన తర్వాత చేతులు అనేది చాలా సాఫ్ట్గా అయి ఉంటాయి అన్నమాట. ఊకే అలా అంటే జారిపోతున్నట్లుగా అయిపోతాయి, అంత బాగా అవుతాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ ఏంటంటే, మనం ఫ్లాస్క్ ఉంటుంది కదా, అది మనం టీ పోసి కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజులు వాడుతుంటాం, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎత్తి పెట్టేస్తుంటాం, అంటే మనం యూజ్ చేయకుండా ఉంటాము. అలాంటప్పుడు చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు స్మెల్ కూడా అస్సలు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనము ఇలా శుభ్రంగా కడిగి మనం వాడకున్నప్పుడు పక్కకు పెట్టేస్తుంటాం కదా, అలా కడిగిన తర్వాత దీంట్లో మనము ఒక 3 నుంచి 4 యాలకులు తీసుకోవాలండి. ఆ యాలకులు అనేటివి ఈ ఫ్లాస్క్లో వేసి పెట్టాలి. వేసి పెట్టి మూత పెట్టేసాం కదా, మనం మూత పెట్టేస్తే దీంట్లో బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదండి. మనం మళ్ళీ ఎన్ని రోజులకు తీసి మళ్ళీ 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ తిరిగి యూజ్ చేసుకున్న స్మెల్ అనేది ఉండదు, మంచి యాలకుల స్మెల్ ఉంటుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. మనము జ్యూస్లు అలాంటి తాగే గ్లాసులు ఉంటుంటాయి కదా, మేమైతే ఈ గ్లాసులో ఎక్కువ షర్బత్ తాగుతుంటామండి. ఇలాంటివి నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే యూజ్ చేస్తుంటాను, ప్రతిరోజు యూజ్ చేయం కదా. అలాంటప్పుడు మనం ఇలానే సెల్ఫ్లో పెట్టేసింటాము, అవి ఒకదానికొకటి అతుక్కొని పోయి ఉంటుందండి. అలాంటప్పుడు ఈజీగా రావాలంటే ఇవి గాజు ఎలా పడితే అలా తీయలేం కదా. అలాంటప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ అంతా ఇప్పుడు అతుక్కుంది కదా, ఆ దానికి దీనికి మధ్యలో వేసేసేయాలన్నమాట. వేసేసి ఒక్క మనము ఇలా రెండు దానిలకు 3 గ్లాసులు ఉన్నాయండి, అతుక్కొని పోయినాయి. ఇలా రెండు దగ్గర వేసేసిన తర్వాత మనం దీన్ని ఏం కదిలివ్వకుండా ఒక 10 మినిట్స్ అలానే ఉంచేసినామంటే ఇంకా లూజ్ అయిపోతుందండి. మనం కొద్దిగా అలా తిప్పేస్తేనే వచ్చేస్తాయి. ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్లో నానేసి కొద్దిగా లూజ్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఆయిల్ కూడా ఇంకా అలానే ఉంది. ఇలా ఎప్పుడైనా ఏదైనా సరే స్టీల్ గ్లాస్ కానీ లేదంటే గాజు గ్లాసులు కానీ రాకపోతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా, మీకు ఈ టిప్ నచ్చినట్టయితే కూడా లైక్ చేయండి. మీరు ఈ వీడియోను చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరైతే ఇప్పుడైతే లైక్ చేసినానని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్పు. మనము చూడండి, ఇలాంటి డబ్బాల్లో కొన్ని ఏదైనా పోసి పెట్టుకుంటుంటాం కదా, అలా మనం పోసి పెట్టుకున్నప్పుడు దానికి అన్నీ ఒకటే సైజు ఉన్నాయి, ఒకటే కలర్ ఉన్నాయండి. మనము వేటి వేటి పోసినామనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనము చూడండి ఇలా రాసి పెట్టు, నేనైతే ఇది ప్లెయిన్ డబ్బా అండి. ఇలా ప్లెయిన్ డబ్బా ఉన్నప్పుడు మనం దీంట్లో ఏం పోసినాం అనేది కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఒక్కోసారి రెండు ఒకటే రకంగా ఉంటాయి కానీ వేరు వేరు ఉంటాయండి దానివి. అలాంటప్పుడు ఇలా పేర్లు రాసి పెట్టేసినామంటే మనం డబ్బాను తీసుకునేటప్పుడు మనకి ఏది అవసరమో అది తీసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. పేర్లు రాయని దానికి రాసిన దానికి తేడా అదండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.